డిసెంబర్ 4వ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం ఒక దివ్యదేశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మొన్నటిదాకా చెప్పుకున్న ఎపిసోడ్స్లో ఒక్కొక్క ఎపిసోడ్లో ఉద్యోగం, మంచి ఉద్యోగం రావాలంటే ఏ దివ్య దేశాన్ని మనం సందర్శించాల్సి ఉంటుంది, పెళ్లి కావట్లేదు అని అంటే ఏ దివ్య దేశాన్ని మనం సందర్శించాల్సి ఉంటుంది, ఇట్లాగా 2-3 దివ్య దేశాల గురించి చెప్పుకున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే 106 దివ్య క్షేత్రాలకి ఒక్కొక్క దివ్యక్షేత్రానికి సంబంధించి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీకి సంబంధించి ఒక్కొక్క మహిమ ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆళ్వార్లే ఆ స్వామిని పూజిస్తూ పాటలు పాడుతూ మంగళ శాసనాలు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఈ రోజు ఇంకొక దివ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే చాలా మందికి పెళ్ళైనా సరే సంతానం కలగట్లేదు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు. సో మరి సంతానానికి సంబంధించి ఇదే అంశం గురించి ఏ దివ్యక్షేత్రాన్ని దర్శిస్తే మంచి జరుగుతుంది అన్నది మనకి వివరించడానికి వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
అమ్మ, ఇలాగా కొన్ని కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇది నిజమేనా అసలు అని అనుకుంటూ ఉంటాం. కానీ సాక్షాత్తు ఆళ్వార్లే మంగళశాసనం చేసినటువంటి ప్రదేశం కదా, ఆ ప్రదేశానికి కూడా విశిష్టత తప్పకుండా ఉంటుంది అన్నది కూడా మళ్ళీ మన నమ్మకమే, మళ్ళీ మన విశ్వాసమే.
ఉంటుంది. ఖచ్చితంగా ఆ భగవంతుడి మీద విశ్వాసం ఉంచి మనం ఆ కోరికను ఆయన దగ్గర విన్నపం చేస్తే తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. ఆయన మన కోరికలు తీర్చడానికే వేంచేసి ఉన్నారు.
మరి మళ్ళీ మన కోరికలు చెప్పుకోకూడదు కదా, అన్నీ ఆయనకే తెలుసు కదా.
విషయం విన్నపం చేయటంలో తప్పులేదు. నాకు అమ్మాయే కావాలి, లేకపోతే అబ్బాయే కావాలి, ఇది కోరిక కింద అవుతుంది. సంతానం దేనికోసం? మనం సంతానం కనేది వంశాభివృద్ధి కోసం, వంశం వృద్ధి చెందటం కోసం. అటువంటి ఆ యొక్క కోరికను మనం అడిగినవన్నీ ఇస్తాడు. ఎప్పటి వరకు? తాను ఇవ్వదలిచింది మనం అడిగేంత వరకు. ఆయన దగ్గర చాలా ఉంది, మోక్షమే ఇవ్వాలనుకుంటున్నాడు.
<laughs>
ఇవన్నీ ఆయనకి ఇవ్వటం ఒక లెక్కేం కాదు. మోక్షాన్నే ఇచ్చేటువంటి జనార్దనుడు మనం అడిగే ఏ కోరికనైనా కూడా ఇస్తాడు. ఏకైక ఫలలాభాయ సర్వలాభాయ కేశవ అన్నారు. కాబట్టి తప్పకుండా కోరికలు తీర్చడానికి ఆ స్వామి వేంచేసి ఉన్నాడు. సరే, ఆ కోరిక నెపంతో అయినా తన దగ్గరకు వస్తే ఆ తీరితే వాళ్ళకి బాగా గురి వస్తుందండి. ఎప్పుడైనా చూడండి, భక్తులు నమ్మకం ఇంకా పెరిగిపోతుంది.
నమ్మకం ఇంకా ఎక్కువ పెరుగుతుంది,
ఆహా, ఆ స్వామి నేను అడిగినది ఇచ్చాడు అని ఆయన మీద ఇంకా విశ్వాసం. నిదానంగా ఏమవుతుందంటే, మనం అడిగినవన్నీ ఇస్తున్నాడు ఆ స్వామి, అసలు అడగాల్సిన పని ఉంది ఆయన తెలీదా అనే ఒక మైండ్ మెచ్యూరిటీ లెవెల్కి వచ్చేస్తాం ఆటోమేటిక్ గా.
మెచ్యూరిటీకి వచ్చేస్తాం. మీరు ఆ స్టేట్కి వచ్చేసారు కదా ఆల్రెడీ <laughs> అనుకున్నా.
<laughs> అట్లా వచ్చేసి మనం ఎందుకు అడగటం, ఆయనకు తెలీదా ఏంటి మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అనే ఒక మానసిక స్థిరత్వం ఏర్పడిన తర్వాత మనం అడగము.
ముందు కోరికలతోనే ఆశ్రయించినా అల్టిమేట్గా ఆయనే దానికి ఆ స్థితికి తీసుకువెళ్తాడు. ఏదైనా ఆయన ఆశ్రయించడం ప్రధానం. దానికోసం పెద్దలు ఏం చెప్తారంటే, కాంచీపురం అందరికీ తెలిసినటువంటిదే, కంచి పట్టు చీరలకు ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రానికి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో తిరుపుట్కుഴి అని ఒక క్షేత్రం ఉంది. పుళ్ళంటే పక్షి. ఆ పక్షి అయినటువంటి జటాయుకు మోక్షాన్ని ఇచ్చినటువంటి ప్రదేశం అని ఈ ప్రదేశాన్ని కూడా చెప్తారు. తిరుపుట్కుഴి క్షేత్రంలో జటాయు అనేటువంటి పక్షికి బ్రహ్మ మీద సంస్కారమే చేశాడు రామచంద్రమూర్తి అని అంటారు. ఇక్కడ వేంచేసుకున్నటువంటి స్వామి కూడా విజయరాఘవ పెరుమాళ్ పేరు మీదుగా ప్రసిద్ధి. చతుర్భుజాలతో వేంచేసి ఉంటాడు, శంఖ చక్రాలతో వేంచేసి ఉంటాడు రామచంద్రమూర్తి. శ్రీదేవి భూదేవి సమేతంగా వేంచేసి ఉంటాడు. అంటే ఆ స్వామి మోక్షాన్ని అనుగ్రహించే సమయంలో శ్రీదేవి భూదేవి వేంచేసి అది కూడా గబగబా వేంచేయటంలో తారుమారైపోయారట. ఎప్పుడూ స్వామికి కుడివైపు ఉండేటువంటి శ్రీదేవి ఎడంవైపు, ఎడంవైపు ఉండేటువంటి భూదేవి కుడివైపున చేరిపోయి మనకు దర్శనమిస్తారు. అలాగే జటాయువుకు మోక్షం ఇస్తున్నటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి ఆ మోక్షం అంటే జటాయువుకు బ్రహ్మ మీద సంస్కారం, లాస్ట్ రిచువల్స్ అంటారు కదా, అవి చేసేటప్పుడు వస్తున్నటువంటి ఆ పొగ కారణంగా కళ్ళు మండిపోయి కొంచెం ఇలాగా తలకాయ దించుకున్నట్లుగా శ్రీదేవి తాయారు మనకు కనిపిస్తారు అక్కడ.
ఓ,
ఇది ప్రత్యక్ష నిదర్శనం కూడా. అక్కడ ఉన్నటువంటి ఒక కొండ మీద ఆ జటాయువుకు ఒక మందిరం కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి పుష్కరిణికి కూడా జటాయువు పుష్కరిణి అని పేరు.
అని
అంతటి విశేషం అనమాట. ఆ పుష్కరిణికి ఆ క్షేత్రానికి ఉన్న మరొక విశేషం ఏమిటంటే, ఈ రోజుల్లో కామన్ గా మనం పిల్లల్లో చూస్తున్నది ఇంపోటెన్సీ. 30-35 సంవత్సరాలు వచ్చేంత వరకు వివాహం చేసుకోవటం లేదు. కెరియరు, స్థిరత్వము ఇలా అంటూ వాళ్ళ ఏజ్ గడిచేటప్పటికి మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకు ప్రభావము, కాలుష్య ప్రభావము మగవారిలో కానివ్వచ్చు, ఆడవారిలో కానివ్వచ్చు, సంతాన లేమి అనేది వచ్చేసింది. ఇవాళ చాలా మందిని కనీసం 10లో 5 జంటలన్న సంతానలేమితో బాధపడే వాళ్ళని మనం చూస్తున్నాం. అయితే ఈ ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్ళొద్దని నేను చెప్పను, వెళ్ళమని నేను చెప్పను. అంతకన్నా మించినది భగవద్ అనుగ్రహం.
100% 100%.
అటువంటి స్వామి వేంచేసి ఉన్న క్షేత్రం ఇక్కడ తాయారు సంతాన ప్రదురాలుగా పేరుగాంచినటువంటిది. ఆ స్వామి సంతానాన్ని అనుగ్రహిస్తాడని పేరుగాంచాడు. అటువంటి ఈ తిరుపుట్కుഴి అనే దివ్యక్షేత్రానికి వెళ్ళి, కంచికి 13 కిలోమీటర్లే దగ్గరే మనకి, అంటే మాక్సిమం హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం కంచి వెళ్ళామంటే. అక్కడి నుంచి తమిళనాడులో ఉంది ఈ తిరుపుట్కుഴి క్షేత్రానికి వెళ్ళి ఈ జటాయు పుష్కరిణిలో సంతాన లేమితో బాధపడుతున్నటువంటి స్త్రీ పెసలు వేయించేసి, వేయించిన పెసల్ని తన కొంగులో ముడి కట్టుకొని ఆ పుష్కరిణిలో స్నానమాడి ఆ తడి బట్టలతోనే స్వామిని దర్శించుకొని వచ్చి ఆ రాత్రి అక్కడ నిద్ర చేసినట్లయితే ఒకరోజు కాదు, మొత్తం 3 రాత్రులు నిద్ర చేయాలి. నిద్ర చేసి స్వామిని అర్చించుకుంటూ ఆ విధంగా దంపతులు ఇరువురు కూడా వెళ్ళి చక్కగా ఆమెమో స్నానం చేసి పెసలు కొంగును ముడిగట్టుకుని ఉంటే మూడవ రోజు తెల్లారికి ఈ పెసలు గనక మొలకెత్తితే ఆమె ఖచ్చితంగా సంతానవతి అవుతుంది.
మొలకెత్తితే, ఒకవేళ ఎత్తకపోతే
మొలకెత్తితే. వేయించిన శనగ పెసలు చూడండి అయినప్పటికీ మొలకెత్తుతాయి. అది భగవద్ అనుగ్రహం. మొలకెత్తలేదు అంటే ఇక వాళ్ళకి రుణం లేదని అర్థం.
అబ్బా! అయ్యో!
రుణం ఉంటేనే కదా మనకి సంతానం అనేది కలిగేది. అది కాబట్టి ఖచ్చితంగా మొలకెత్తుతాయని భక్తుల విశ్వాసం.
ఓకే.
అక్కడ స్నానం చేయాలి, జటాయు పుష్కరిణిలో నిద్రించాలి, అక్కడ రాత్రి నిద్ర చేయాలి. ఆ స్వామిని భక్తితో విశ్వాసంతో అర్చన చేస్తే తప్పకుండా మొలకెత్తుతాయి. అలా వాళ్ళకి సంతానం లభిస్తుంది. ఇదొక విశేషం. కంచి దగ్గర నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఈ తిరుపుట్కుజి ఉంది. ఇక్కడ దాకా కూడా వెళ్ళనవసరం లే. కంచిలోనే తిరువెహక అని ఒక దివ్యక్షేత్రం ఉంది. యథోక్తకారి సన్నిధి అంటే ఎవరైనా ఆటో వాళ్ళు తీసుకువెళ్తారు. కంచిలోని విష్ణు కంచి, శివ కంచి, విష్ణు కంచి అని రెండు భాగాలుగా ఉంటుంది కాంచీపురం.
ఓహో!
విష్ణు కంచిలో తిరువెహక అని యథోక్తకారి సన్నిధి. అక్కడ ఆ సన్నిధిలో ప్రదక్షిణ ప్రాకారంలో మనం ఎడం వైపు కనుక వెళ్ళామంటే పెద్ద ఆండాలు తయారు శ్రీమూర్తి వేంచేసి ఉంటారు. ఎంత పెద్దగా వేంచేసి ఉంటారంటే సుమారుగా 8-9 అడుగులు ఉంటారేమో. చాలా దివ్యమంగళ విగ్రహం, చూడగానే అమాంతం పాదాలు పట్టి నమస్కారం చేయాలనిపిస్తుంది. మనకి ఆళ్వార్లు 12 మంది ఉన్నారు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. అందరూ మగవారే, ఒక్క ఆండాలు తప్పించి.
ఓహ్!
12 మందిలో ఈమె ఒక్కతే తల్లి. అమ్మ చూడండి, మనం అడగకుండానే అన్నీ ఇస్తుంది. ఈ క్షేత్రంలో యథోక్తకారి సన్నిధిలో ఆండాళ్ తల్లి సంతానాన్ని అనుగ్రహిస్తుందని పేరు. ఇక్కడ అమ్మ దగ్గర చెప్పుకొని మొక్కుబడి చేసుకున్నట్లయితే అమ్మ ఎటువంటి కష్టాన్నైనా తీర్చేస్తుంది. బిడ్డలకు కష్టం వస్తుంది, అమ్మ ఓర్చుకుంటుందా?
అస్సలు ఎప్పుడు.
ఖచ్చితంగా సంతానం అనుగ్రహిస్తుంది. సంతానం లేమితో బాధపడే వాళ్ళు ఈ ఆండాళ్ సన్నిధిలో మొక్కుబడి చేసి ఖచ్చితంగా సంతానం లభిస్తుంది. సంతానం లభించిన తర్వాత బిడ్డని, మగబిడ్డ కానివ్వండి, ఆడబిడ్డ కానివ్వండి, సంతానాన్ని తీసుకొని అమ్మవారి సన్నిధికి వెళ్ళి ఒక చిన్న వెండి ప్రతిమ శ్రీమూర్తి పారాడే కృష్ణయ్యని కూడా అక్కడ సమర్పించడం అనేది ఆనవాయితీగా మనం చూస్తూ ఉంటాం. అమ్మవారి సన్నిధిలో అనేక శ్రీమూర్తులు ఉంటారు. పారాడే కృష్ణయ్య శ్రీమూర్తులు, చిన్నదో పెద్దదో వాళ్ళ తాహతలను బట్టి, శక్తిని బట్టి ఆ అమ్మకి సమర్పించడం.
మన మన శక్తికి సంబంధించి.
అమ్మ కోరుకునేది కృష్ణయ్యనే కదా, అందుకోసం ఆమె ప్రీతి కోసం మనం ఎలాగో ప్రీతి చెందాం అమ్మ అనుగ్రహంతో, ఆ అమ్మ ప్రీతి కోసం అని చెప్పి చిన్ని కృష్ణయ్యని, పారాడే కృష్ణయ్యని వాళ్ళకి సంతానం లభించిన దానికి గుర్తుగా సమర్పించడం చూస్తూ ఉంటాం. ఇది విశేషం అక్కడ. అలా తిరుపుట్కుజి దివ్యక్షేత్రంలో అయితే జటాయు పుష్కరణలో స్నానమాడి నిద్ర చేస్తే స్వామి అనుగ్రహం, అమ్మ అనుగ్రహంతో తప్పకుండా సత్సంతానం లభిస్తుంది, తప్పకుండా లభిస్తుంది, విశ్వసించండి. అలాగే ఇంకా అక్కడ దాకా కూడా వెళ్ళలేమనుకుంటే కాంచీపురంలోనే లోకల్లోనే ఏరియాలోనే అనేక మనకి మొత్తం 13 దివ్యదేశాలు ఉన్నాయండి కంచిలోనే.
కంచిలోనే.
ఒక్క కంచిలోనే 13 దివ్యదేశాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. యథోక్తకారి సన్నిధి అంటారు, తిరువెహక అంటారు. ఈ యథోక్తకారి సన్నిధిలో, ఆ ఆండాళ్ సన్నిధిలో మనం మొక్కుబడి చేసినట్లయితే తప్పకుండా సంతానం లభిస్తుంది.
సంతానం.
ఈ ఒక్క రెండు సన్నిధులే కాదండి, దివ్యదేశాల్లో చాలా చోట్ల అమ్మవారు సంతాన ప్రదురాలుగా మనకు కనిపిస్తారు.
మనకి ప్రధానంగా మనకు దగ్గరలో ఆంధ్రాకి దగ్గరలో తమిళనాడు, తమిళనాడులో కూడా కంచి దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు ఈ క్షేత్రాన్ని గురించి చెప్పటం అయింది. కాబట్టి ఎవరి అవకాశాన్ని బట్టి ఈ రెండు క్షేత్రాల్లో ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళి అమ్మకు మొక్కుబడి చేసి తప్పకుండా సత్సంతానం పొందగలుగుతారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
సో మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో పిల్లల కోసం అవి చేస్తూనే, అవి మానేయండి అని ఎవరు చెప్పడం లేదు, కానీ ఆ దేవుడి మీద విశ్వాసంతో ఇది కూడా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సత్సంతానం లభించుగాక. ధన్యవాదాలమ్మా. నిజంగా గనక ఇది నెరవేరితే, మన ఎపిసోడ్ చూసి ఎవరన్నా ఇట్లా ప్రయత్నం చేసి నెరవేరితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉంటుంది చూసారా, అదే మనకి బోలెడంత ఆశీర్వచనాలు, మనకి బోలెడంత బ్లెస్సింగ్స్. ఒక రకంగా చెప్పాలంటే
ఒక్కళ్ళు విశ్వసించి దాని ఫలితాన్ని పొందిన మనం చేసిన ఈ ప్రయత్నం సఫలమైనట్లే.
100% సఫలమైనట్టే లెక్క. నేను అదే నమ్ముతున్నాను. ధన్యవాదాలమ్మా ఇన్ని మంచి మాటలు చెప్తున్నందుకు గాను. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.